రాష్ట్రానికే కాదు దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసిన మహనీయుడు ఎన్టీఆర్. పాలకొల్లు రెండో వార్డు బ్రాడీపేటలో మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ వ్యవస్థాపకులు దివంగత ఎన్టీ రామారావు విగ్రహాన్ని మంత్రి నిమ్మల రామానాయుడు ఆవిష్కరించారు. విగ్రహానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ముందుగా పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు ఎన్టీఆర్ను ఉద్దేశించి మాట్లాడారు.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎన్టీఆర్ అంటే ఒక స్ఫూర్తి మనందరికీ కూడా. తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లోనే కాదు ప్రపంచానికే చాటి చెప్పినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ఈ దేశానికే పరిచయం చేసిందే అన్న ఎన్టీ రామారావు గారు. ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకారం చుట్టినటువంటి ఎన్టీ రామారావు గారు మనందరికీ కూడా ఆదర్శం, స్ఫూర్తి. అటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఈరోజు రెండో వార్డులో మరి ఎంతో ఇష్టంతో మరి ఇవాళ పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఏర్పాటు చేసుకోవడం మరొక్కసారి అందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందుకు కృషి చేసినటువంటి యొక్క రెండో వార్డు ఏదైతే గ్రామ వార్డు అధ్యక్షులు సుబ్బారావు గారికి, అదేవిధంగా కార్యదర్శి రమేష్ గారికి, వారికి సహకరించినటువంటి మిగిలిన ఈ వార్డు ఎన్డీఏ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు.